121వ కీర్తన మొదటి 3 వచనాలు మనం చదువుకుందాం. 121వ కీర్తన మొదటి 3 వచనాలు.
కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలననే నాకు సహాయము కలుగును. ఆయన భూమ్యాకాశములను సృజించినవాడు. ఆయన నీ పాదము తొట్రిల్లనీయడు, నిన్ను కాపాడువాడు కునుకడు.
121వ కీర్తన 3వ వచనం.
ఆయన నీ పాదము తొట్రిల్లనీయడు, నిన్ను కాపాడువాడు కునుకడు.
ఆయన నీ పాదము తొట్రిల్లనియడు, నిన్ను కాపాడువాడు కునుకడు. ఆయన నీ పాదము తొట్రిల్లనియడు. దేవుని బిడ్డలారా, 120వ కీర్తన నుంచి 134వ కీర్తన వరకు యాత్ర కీర్తనలు అని మనం గమనిస్తాం. 120 నుంచి 134 కీర్తనలు, ఈ 14 కీర్తనలను యాత్రా కీర్తనలు అని సంబోధిస్తారు. ఎందుకంటే ఇశ్రాయేలు ప్రజలు వారు ఎక్కడ ఉన్నా ఏటేటా వారు ఉన్న స్థలంలో నుంచి ఆ పర్వతం మీద ఉన్నటువంటి యెరూషలేము దేవాలయానికి వారు ఎక్కి వెళ్ళాలి. సో ఆ ఎక్కి వెళుతున్నటువంటి సందర్భంలో వాళ్ళు పాడుకోవడానికి రాసినటువంటి కీర్తనలే ఈ యాత్రా కీర్తనలు. యాత్రా కీర్తనలు. సియోను పర్వతాన్ని వారు ఎక్కుతుండగా, ఆ కొండ మీద వారు ప్రయాణం సాగిస్తూ ఉండగా, ఆ దినాల్లో ఏమనాలి, ప్రయాణ సౌకర్యాలు అంతంత మాత్రమే. కాబట్టి ఆ యొక్క స్వల్పమైన ప్రయాణ పద్ధతులు విధానాల్లో వాళ్ళు ప్రయాణం చేస్తుండగా వారు ఒంటరిగా ఉన్నాము అనేటువంటి తలంపు కలుగుతుంది. లేకపోతే ఎవరైనా దొంగలు మా మీద పడవచ్చు, ఎందుకంటే కొండ ప్రాంతం కదా, లేదా ఏదైనా క్రూర జంతువులు మా మీదకి వస్తాయి అనేటువంటి భయం ఉండవచ్చు. ఒకవేళ ఏదైనా జరగకూడదు జరిగిందంటే సహాయం అందుబాటులో లేనటువంటి పరిస్థితులు ఉండవచ్చు. వీటన్నిటి మధ్య వారు ప్రయాణమైపోతుండగా విశ్వాసంతో వారు పాడుకోవడానికి రాసుకున్నటువంటి పాటలే ఈ యొక్క 120 నుంచి 134 కీర్తనలు. దేవుని బిడలారా, యెహోవా పైన నమ్మిక ఉంచి మీ ప్రయాణాన్ని సాగించండి అనే ఉద్దేశంతో రాయబడినటువంటి కీర్తనలు. మనం చర్చికి రావాలి అంటే అన్నిటినీ గమనిస్తాం మనం. వాతావరణం బాగుందా, ఆటోలు దొరుకుతాయా, వెళ్ళేటప్పుడు ఉంటాయా ఆటోలు, so lot of thoughts will be there కదా.
వాటన్నిటిని చూసుకొని అవన్నీ మనకు సెట్ అయితే మనం చర్చికి వస్తాం. ఇశ్రాయేలు ప్రజలు ఆ దినాల్లో పర్వతం మీద ఉన్నటువంటి సియోను పర్వతం మీద ఉన్నటువంటి దేవుని మందిరానికి వాళ్ళు వెళ్ళాలి అంటే they use to prepare themself. వాళ్ళు ఏ రకంగా సిద్ధపడేటువంటి వారంటే సామాగ్రితో మాత్రమే కాదు, పాటలతో వారు దేవుని స్తుతిస్తూ ఆ ప్రయాణాన్ని వాళ్ళు సాగించేవారు. సో ఈ ప్రయాణంలో వారు రాసుకున్నటువంటి ఒక కీర్తనే ఈ 121వ కీర్తన. అంటే ఇది రెండవ కీర్తన, ప్రయాణపు కీర్తన, యాత్ర కీర్తన అనేటువంటి కీర్తనలో ఇది రెండవ కీర్తన. ఈ యొక్క కీర్తన అద్భుతమైన కీర్తన. ఇందులో మనం గమనిస్తే ఎన్ని వచనాలు ఉన్నాయి? 8 వచనాలు ఉన్నాయి. ఈ 8 వచనాల్లో 5 దేవుని యొక్క సహాయాలు, 5 రకాలైనటువంటి దేవుని యొక్క ఆశీర్వాదాలు మనం చూస్తాం. దేవుడు ఏ రకంగా మన యాత్రలో ఉంటాడు, మన ప్రయాణంలో ఉంటాడు, మన అనుదిన జీవితంలో ఉంటాడు అనేటువంటిదే దేవుని యొక్క వాక్యంలో నుంచి మనం చూడబోతుంటున్నాం. దేవుని బిడ్డలారా, 8 వచనాలు ఉన్నటువంటి 121వ కీర్తనలో 5 ఆశీర్వాదాలు చూడండి మీ బైబిల్లో. 3వ వచనం, నీ పాదము తొట్రిల్లనీయడు, అది మొదటి ఆశీర్వాదం. రెండవ ఆశీర్వాదం 4వ వచనం, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు. మూడవ ఆశీర్వాదం, యెహోవాయే నిన్ను కాపాడువాడు, నీ కుడి ప్రక్కన యెహోవా నీకు నీడగా ఉండును. 1 తొట్రిల్లనీయడు, 2 కునుకడు నిద్రపోడు, 3 నీకు నీడగా ఉంటాడు. నాలుగవది 7వ వచనంలో ఉంటది, ఆయన నీ ప్రాణమును కాపాడును. నా ప్రాణమును నీ ప్రాణమును కాపాడే దేవుడు ఆయన. ఐదవది, నీ రాకపోకలందు యెహోవా నిన్ను కాపాడును. నీ రాకపోకల అంటే నీ ప్రయాణము ప్రారంభం నుంచి తిరుగు ప్రయాణం అంటే టు అండ్ ఫ్రో జర్నీలో నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడును. ఏదో వన్ వేలో కాదు, రెండు మార్గాల్లో దేవుడు కాపాడుతాడు. అంటే ఈ ఆశీర్వాదాలన్నీ కూడా ఇక్కడ మనం గమనిస్తాం. 5 ఆశీర్వాదాలు, 8 వచనాల్లో 5 దేవుని యొక్క అద్భుతమైన ఆశీర్వాదాలు మనం చూస్తాం. దేవుని బిడ్డలారా, ఈరోజు మొదటి భాగాన్ని మనం ధ్యానం చేద్దాం. ఏంటి? 3వ వచనం ఉంటుంది, ఆయన నీ పాదము తొట్రిల్లనీయడు, నిన్ను కాపాడువాడు కునుకడు. ఆయన నీ పాదము తొట్రిల్లనీయడు, నిన్ను కాపాడువాడు కునుకడు. దేవుని బిడ్డలారా, అందుకే ఈరోజు మనం ధ్యానించే అంశం ఏంటంటే, ఆయన మన పాదములను తొట్రిల్లనివ్వడు. ఆయన మన పాదములను తొట్రిల్లనివ్వడు. ఎందుకు ఈ మాట రాయబడింది? ఎందుకు దేవుడు మన పాదాల గురించి ఆలోచన చేస్తుంటున్నాడు? దేవుని బిడ్డలారా, పాదము అనేటువంటిది మన జీవిత విధానాన్ని సూచిస్తుంది. మన నడక అనేటువంటిది మన జీవిత విధానాన్ని సూచిస్తుంది. కాబట్టి దేవుని యొక్క కన్సర్న్ ఏంటంటే మన పాదములు దేవుడు దృష్టిస్తూ ఉంటున్నాడు. బైబిల్లో వ్రాయబడింది, ఆయన నీ పాదములను తొట్టిల్లనీయడు. ఇందాక నేనేమన్నాను, వారు కొండ ఎక్కి ఆ మందిరానికి వెళుతుండగా కొండ ప్రయాణం అంత ఈజీ కాదు. అంటే నేను చెప్పేటువంటిది 2025 సంవత్సరాల క్రిందట కాదు, ఇది కీర్తనలు రాసినటువంటి కీర్తనాకారుడు. చాలామంది ఏమంటారంటే దావీదు రాశారంటారు, లేదా కొంతమంది ఏమంటారంటే లేవీలు రాశారు ద్వితీయోపదేశ కాండంలో దేవుని దగ్గరికి వెళ్తున్నప్పుడు వాళ్ళు రాసుకున్నటువంటి కీర్తన. ఏది ఏమైనా కనీసం అంటే కనీసం ఒక 3000-4000 సంవత్సరాల క్రిందట ఉండేటువంటి కీర్తన అనుకుందాం. ఈ 3000 సంవత్సరాల కిందట అక్కడ ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులు, ఆ యొక్క ట్రావెల్ ఫెసిలిటీస్ ఏ రకంగా ఉండేటువంటివి అంటే అవి ఖచ్చితంగా అనానుకూలంగా ఉండేవి. ఖచ్చితంగా వాళ్ళ ప్రయాణంలో మామూలుగా మనం నడుస్తుండగానే అప్పుడప్పుడు మన పాదాలు తొట్టిల్లుతాయి. ఇప్పుడు వాళ్ళు ఆ కొండ ఎక్కి ప్రయాణం చేస్తుండగా వారి పాదములు తొట్టిల్లడం అనేటువంటిది సర్వసాధారణం. దేవుని బిడ్డలారా, మరి ఆ పాదములను దేవుడు తొట్టిల్లనియాడంట. దేవునికి స్తోత్రం. మూడు రకాలుగా మనం స్లిప్ అవుతామండి. మూడు రకాలుగా స్లిప్ అవుతాం. మీరు ఒలింపిక్స్ కానీ లేకపోతే ఈ డైవింగ్ పోటీలు మీరు గమనిస్తే, డ్రైవింగ్ కాదు డైవింగ్. డైవింగ్ అంటే వాళ్ళు ఒక ప్లాంక్ పైకి ఎక్కి, చాలా ఎత్తైన ప్లాంక్ పైకి, చెక్క పైకి ఎక్కి అక్కడి నుంచి వాళ్ళు కిందికి అలా నీటిలోనికి దుంకుతారు. దుంకి అలా అలా ఎంత వేగంగా ఎన్ని టర్న్స్ అండ్ ట్విస్ట్ తీసుకుంటారో, ఎన్నిసార్లు వాళ్ళు పల్టీలు కొడతారో, ఎంత వేగంగా వాళ్ళు లోపలికి వెళ్తారో, ఎంత కరెక్ట్గా లోపలికి వెళ్తారో దాన్ని బట్టే వాళ్ళకి ప్రైజ్ ఉంటుంది. సో అప్పుడప్పుడు మనం గమనిస్తుంటాం, వాళ్ళు ఏం చేస్తారంటే చాలా సంవత్సరాలు ప్రాక్టీస్ చేసింటారు. చాలా సంవత్సరాలు ప్రాక్టీస్. ఒలింపిక్స్ అంటే కొన్ని సంవత్సరాలకు ఒకసారి వస్తుంది కదా. కాబట్టి ఈ ఒలింపిక్స్లో వాళ్ళు ఏం చేస్తారంటే ఈ ప్లాంక్ పై నుంచి నీళ్ళలోనికి దుంకాలి. అంటే వాళ్ళు ఏం చేస్తారంటే ఇలా ప్రెస్ చేసుకొని నీళ్ళలోనికి దుంకుతారు. అప్పుడు గమనిస్తాం మనము, ఎవరైనా కేర్లెస్గా దుంకారనుకుందాం, అంటే వాళ్ళు కాళ్ళు పెట్టాల్సిన చోట కాళ్ళు పెట్టకుండా వాళ్ళు ఒకవేళ ప్రెస్ చేశారంటే వాళ్ళు అక్కడే కింద పడడం ప్రారంభిస్తుంది. They will be disqualified. ఏమంటే వాళ్ళ దృష్టి దేనిపైన ఉంటుందంటే, ఇప్పుడు నేను దుంకబోతున్నా, నాకు ఫస్ట్ ప్రైజ్ వస్తుందో సెకండ్ ప్రైజ్ వస్తుందో, ఇంతసేపు కష్టపడినాను కదా, ఆ తలంపుల్లో వాళ్ళు ఎక్కడ పెడుతున్నారో కాలు తెలియక తొట్టిల్లికి పడతారండి. అంటే నేను ఇది ఏమంటానంటే, తొట్టిల్లడం అనేటువంటిది ఎప్పుడు జరుగుతుందంటే when you are having a over confidence. అంటే నీ జీవితంలో అజాగ్రత్త కానీ మితిమీరినటువంటి ఆత్మవిశ్వాసం కానీ నీకుంటే ఏమవుతుందో తెలుసా, వెంటనే నీ యొక్క తలంపులన్నీ వేరొక దానిపైనకి వెళ్ళిపోయి నువ్వు ఎక్కడ కాలు పెట్టాలనో పెట్టకుండా దబీమని పడిపోతాం. అప్పుడప్పుడు మనం మాట్లాడుకుంటూ వెళ్తుంటాం, రెండు స్టెప్స్ ఉంటాయి అంతే. కానీ మన మాటలు వేరేళ్ళ పైన మనం దృష్టి పెట్టి కాలు పెట్టకూడని స్థలంలో పెడతాం. ఎందుకు తెలుసా, మనకు మన కాళ్ళ కంటే ముందు వేరొకరి మాటలు ఇవి మనకు ఎక్కువ ఉంటాయి. దేవుని బిడలారా, కేర్లెస్నెస్ అండ్ ఓవర్ కాన్ఫిడెన్స్ మన జీవితంలో మనం తొట్టిల్లేటట్లు చేస్తుంది. మొట్టమొదటిగా మనం ఎప్పుడు తొట్టిల్లుతామంటే మన విషయంలో జాగ్రత్త వహించకపోతే, మనం వెళుతున్నటువంటి మార్గాన్ని గురించి మనం కనీస అవగాహన లేకుండా మనం మన యొక్క జీవితంలో ఎప్పుడైతే నిర్లక్ష్యంగా మనం జీవిస్తామో అప్పుడు మనం తొట్టిల్లడం ప్రారంభిస్తాం. That is the first reason where we are going to have this problem. రెండవదిగా ఎప్పుడంటే కేర్లెస్నెస్ ఒకటైతే, రెండవదిగా నీ దృష్టి నీ యొక్క మార్గం పైన కాకుండా వేరొకరిని చూస్తూ ఉంటావు. 99% యాక్సిడెంట్స్ ఎందుకు జరుగుతాయంటే డ్రైవర్ తన ముందున్నటువంటి దాన్ని చూడకుండా ఎక్కడో తన దృష్టిని మరలుస్తాడు. ఎక్కడో అంటే తన జీవితంలో ఒక తొట్టిల్లడం, లేకపోతే ఒక యాక్సిడెంట్, ఒక వ్యక్తి పడిపోవడం అనేటువంటిది ఏంటంటే తన పైన కంటే వేరే వాళ్ళ పైన దృష్టి ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడైతే నీ జీవితంలో తన్ను మాలిన ధర్మం చెడ్డదంటారు కదా, నీ జీవితం పైన నువ్వు దృష్టి పెట్టుకోవాలి. కానీ మనం ఎక్కువగా ఇతరుల పైన దృష్టి పెట్టి మనము తొట్టిల్లిపోతూ ఉంటాం. పేతురు మర్యాదగా నడచొచ్చుగా, ఆహా లేదు, గాలిని చూచి యేసు ప్రభుని చూచి హుందాగా నడిచి మళ్ళీ వెనక్కి రావచ్చు. రాకపోకలందు దేవుడు కాపాడే దేవుడు ఎదురుగా ఉన్నాడు. కానీ పేతురు ఏం చేశాడు? తన యొక్క మార్గం పైన దృష్టించకుండా పక్కనుండేటువంటి గాలి పైన దృష్టించాడు, అందుకే మునిగిపోయాడు. దేవుని బిడ్డలారా, number 2 reason, when we look at others, ఇతరుల వైపు చూచినప్పుడు మనం పడిపోతాం. నెంబర్ 1, మనలో నిర్లక్ష్యం ఉన్నప్పుడు మనం పడిపోతాం, తొట్టిల్లుతాం. రెండవదిగా ఇతరుల పైన మన దృష్టి ఉన్నప్పుడు మనం తొట్టిల్లడం అనేటువంటి జరుగుతుంది. మూడవదిగా మనం పోతూ ఉండగా సడన్గా కోతి మన మీదకి వస్తుంది అనుకో, అప్పుడు ఏమవుతుంది? భయంతో మనం తొట్టిల్లిపోతాం. ఏదో ఒక భయం మన జీవితాల్లో వచ్చినప్పుడు తొట్టిల్లడం అనేటువంటిది జరుగుతుంది. లేదా మన కాలు జారడం అనేటువంటిది జరుగుతుంది. లేకపోతే మన మార్గాల్లోంచి మన పక్కకు రావడం అనేటువంటిది జరుగుతుంది. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, ఇప్పుడు చదువుదాం ఆ కీర్తన, 121వ కీర్తన 3వ వచనం. ఆయన నీ పాదము తొట్టిల్లనీయడు. దేవుడు నీ పాదమును తొట్టిల్లనీయడంట. అంటే నీ యొక్క అజాగ్రత్త ద్వారా జరిగిన తొట్టిల్లడమైనా, లేకపోతే ఇతరులను చూచి నువ్వు తొట్టిల్లడమైనా, లేకపోతే ఏదో భయాన్ని బట్టి భీతిని బట్టి తొట్టిల్లినా, whatever may be the reason, బైబిల్లో రాయబడింది నీ పాదమును ఆయన తొట్టిల్లనీయడు. దేవుని బిడ్డలారా, ఏంటి దేవుడు మన పాదాలను తొట్టిల్లనీయడం అంటే? మొదటి అర్థాన్ని నేను చెప్తాను. అంటే దేవుడు మనల్ని గమనిస్తూ ఉంటున్నాడు. మనల్ని మనం గమనించుకోవడంలా, మనం ఇతరులను గమనిస్తున్నా, మన ప్రక్క నుంచి వచ్చేటువంటి భయాలను మనం చూస్తుంటున్నాం. We are not able to concentrate on our self. దేవుడు మనల్ని గురించి ఆలోచన చేస్తున్నాడు. He watches over us. ఆయన మనల్ని గమనిస్తూ ఉన్నాడు. మన పాదములు ఎక్కడ తొట్టిల్లుతాయి? తొట్టిల్లకుండా ఉండాలి. సుధీర్ పాదాలు తొట్టిల్లకుండా ఉండాలి. ఈ వాక్యం వింటున్నటువంటి నీ పాదం తొట్టిల్లకుండా ఉండాలని దేవుడు నీ వైపు చూస్తూ ఉంటున్నాడు. అందుకే బైబిల్లో రాయబడింది నెక్స్ట్ లైన్, ఆయన కునుకడు నిద్రపోడు. ఏం చేస్తున్నాడు? ఆయన గమనిస్తూ ఉంటున్నాడు. దేవుని బిడ్డలారా, ఎవరు నీ దేవుడు తెలుసా? నిన్ను గమనించేటువంటి దేవుడు. ఆయన నీ పాదము తొట్టిల్లదు అనేటువంటి ఆ మాట చెప్పేటువంటి మొదటి సందేశం ఏంటంటే, నిన్ను గమనిస్తున్నాడు దేవుడు, నిన్ను గమనిస్తున్నాడు దేవుడు. దేవుని బిడ్డలారా, ఇప్పుడు ఏమంటారు తెలుసా? మీరు ఈ నిఘానేత్రం కింద ఉన్నారు, జాగ్రత్త. అంటే you are under the surveillance camera. అంటే ఏదో ఒక కెమెరా నిన్ను గమనిస్తూ ఉంది, ఏదో ఒక కెమెరా నిన్ను గమనిస్తుంది. దేవుని బిడ్డలారా, కెమెరాకు ఉండేటువంటి లక్షణం ఏంటంటే ఎప్పుడు గమనిస్తూ ఉంటుంది, ఎప్పుడు గమనిస్తూ ఉంటుంది. దేవుడు అంటున్నాడు జస్ట్ లైక్ that camera. ఆ కెమెరా అయినా పవర్ లేకపోతే ఎవరైనా రాయితో కొట్టారనుకో, లేదైనా ఎలక వైర్ను కొరికేసింది అనుకో, ఏమవుతుంది? ఖచ్చితంగా పని చేయదు. పని చేయకుండా పోయేటువంటి కెమెరాలు ఉంటున్నాయి. కానీ అది నిఘా నేత్రం అంటాం. కానీ దేవుడు అంట ఆయన కునుకడు, ఆయన నిద్రపోడు. ఆయన కునుకడు, ఆయన నిద్రపోడు. ఆయన నిన్ను గమనిస్తూ ఉంటున్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటాడు. ఇశ్రాయేలు ప్రజలు వారి ఇంటి దగ్గర నుంచి బయలుదేరి ఆ పర్వతం మీద ఉన్న సీయోను పర్వతం మీద ఉన్న దేవుని మందిరానికి వెళుతుండగా దేవుడు అంటున్నాడు, నేను మిమ్మల్ని గమనిస్తున్నా, మీ మార్గంలో మిమ్మల్ని గమనిస్తున్నా, మిమ్మల్ని నేను చూస్తుంటున్నా. దేవుని బిడ్డలారా, ఎంత ఆదరణకరమైన మాట కదా. ఎవరు మనల్ని చూడకపోవచ్చు, ఆ పర్వతం మీద ప్రయాణం చేస్తుండగా ఎవరు మనల్ని పట్టించుకోకపోవచ్చు, మన మార్గాల్లో మనల్ని పట్టించుకోకపోవచ్చు, కానీ నీ పాదము తొట్టిల్లకుండా దేవుడు నిన్ను గమనిస్తూ ఉన్నాడు. దేవుడు నిన్ను గమనిస్తూ ఉంటున్నాడు. మన యొక్క జీవిత ప్రయాణంలో మనము ఆ పర్వతాన్ని ఎక్కుతుండగా, లేకపోతే మనం ముందుకు సాగుతుండగా, మన జీవితాల్లో ఎన్ని రకాలైన పరిస్థితులు కూడా మనం వెళుతున్నామో ఎవరు చూడడంలా, కానీ దేవుడు చూస్తున్నాడు. దేవుడు చూస్తుంటున్నాడు. దేవుని బిడ్డలారా, అది పర్వతమైన, అది పర్వతం పైన ప్రయాణమైన, దావీదు అంటాడు, గాఢాంధకారపు లోయలో నేను సంచరించిన, లేకపోతే యోనాలాగా సముద్రపు అగాధంలోకి నువ్వు ఉన్నా, గమనించే దేవుడు ఉన్నాడు. మర్చిపోవద్దు, నిన్ను గమనించే దేవుడు ఉన్నాడు. Wherever you are, ఎక్కడ నువ్వు ఉన్నా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా నిన్ను గమనించే దేవుడు ఉన్నాడు. నిన్ను గమనించే దేవుడు ఉన్నాడు. ఒకనొక సందర్భంలో ఒక చిన్న బిడ్డ తన తల్లితో కలిసి ఒక షాపింగ్ మాల్కి వెళ్ళింది. షాపింగ్ మాల్కి వెళితే ఆ తల్లి బిజీ అయిపోయింది. ఎందుకు ఆ సామాను ఈ సామాను, అది కొనుక్కోవాలి ఇది కొనుక్కోవాలా. పెద్ద మాల్ అది, పెద్ద మాల్, హైపర్ మార్కెట్ కూడా కాదు, మాల్ అది చాలా పెద్దగా ఉండేటువంటిది. సో ఈ తల్లి తను బిజీగా తను వెతుక్కుంటూ ఉండగా తనకు అవసరమైన సామాన్లు ఈ పాప ఏం చేసిందంటే, ఈ పాప తనకు నచ్చిన వెతుక్కుంటూ ఈ పాప పక్కకి వెళ్ళిపోయిందండి. పక్కకి వెళ్ళిపోయిన తర్వాత ఈ పాప పెద్ద మాల్ కదా, అది తీసుకొని ఇది తీసుకొని అక్కడ ఇక్కడ వాళ్ళని వీళ్ళని చూస్తూ ఆ పాప వేరొక మార్గంలోకి వెళ్ళిపోయింది. లాస్ట్కు ఒక అర్ధ గంట తర్వాత వాళ్ళ తల్లికి జ్ఞాపకం వచ్చింది, అరే పాప ఏది, వెతకడం మొదలుపెట్టింది. ఎక్కడ పిలిచినా వినపడ్డంలా, ఎక్కడ లేదు ఈ అమ్మాయి, ఎక్కడ లేదు ఈ అమ్మాయి. దేవుని బిడ్డలారా, పెద్ద పెద్ద మాల్స్లో ఏముంటుందో తెలుసా? పెద్ద పెద్ద మాల్స్లో ఖచ్చితంగా సీసీ కెమెరాల్లో నుంచి చూస్తూ ఉంటారు. సీసీ కెమెరాలు పెట్టి ఎవరైనా ఎప్పుడైనా ఏదైనా జరిగితే అప్పుడు చూడడం కాదు, 24 గంటలు కెమెరాల ముందు కూర్చొని ఎవరు ఎక్కడ ఏం చేస్తున్నారని చూస్తూ ఉంటారు. ఈ తల్లి ఎప్పుడైతే వాళ్ళ బిడ్డ కనపడలేదో, చిన్న బిడ్డ, ఆమెకు భయం వేసింది, టెన్షన్ అయిపోయింది. ఎక్కడ పోయింది ఈ పిల్ల, ఎవరైనా ఎత్తుకొని పోయారా ఈ పిల్లను, ఏమైపోయింది ఈ పాపకు అనుకొని ఆ తల్లి గట్టి గట్టిగా ఏడుస్తూ ఉంటే అక్కడ ఉండే వర్కర్స్ చెప్పారంట, ఎందుకమ్మా టెన్షన్ పడొద్దు, పైన సీసీ కెమెరా రూమ్ ఉంది, అది వాళ్ళు అక్కడ నుంచి, that is called control room, ఆ కంట్రోల్ రూమ్లో నుంచి వాళ్ళు అన్ని గమనిస్తుంటారు, ఒకసారి పైకి వెళ్ళండి అంటే ఈమె నేరుగా పైకి వెళ్తే ఆమె అట్లా లోపలికి వెళ్ళిందో లేదో అక్కడ ఉండేటువంటి ఆ యొక్క ఆఫీసర్ అన్నాడంట, ఏమ్మా మీ పాప కనపడడం లేదు కదా. అరే నేనేం చెప్పలేదే, మీరు ఎందుకు చెప్తున్నారు, మీకెట్లా తెలుసు అని అడిగితే అప్పుడు ఆఫీసర్ అన్నాడంట, మా పని ఏంటి తెలుసా, ఈ యొక్క షాపింగ్ మాల్కు వచ్చిన వారిని మేము గమనిస్తూ ఉంటాం. దొంగతనం ఎవరు చేస్తారు, లేకపోతే ఎవరైనా దొంగ తిండ్లు తింటారా, లేకపోతే ఎవరైనా మిస్ అవుతారా, ఇవన్నీ మేము గమనిస్తూ ఉంటాం. గమనించి ఈయన దగ్గర కొంతమంది సెక్యూరిటీ ఉంటారండి, వీళ్ళకు వెంటనే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేస్తాడు. పలానా కౌంటర్ దగ్గర, పలానా ర్యాక్ దగ్గర ఒక చిన్న బిడ్డ ఉంది, వాళ్ళ తల్లి నుంచి తప్పిపోయింది, ఆ బిడ్డ దగ్గరికి మీరు వెళ్ళండి. అప్పుడు ఈ యొక్క ఆఫీసర్ అన్నాడంటే, అమ్మా ఏం లేదు, మీ బిడ్డ ఎక్కడుంది తెలుసా అని ఒక బటన్ నొక్కితే ఒక పెద్ద స్క్రీన్ ఓపెన్ అయిందంట. ఆ స్క్రీన్లో ఆ బిడ్డ ఆ బిడ్డ అక్కడ నిలబడుకొని ఏదో అన్ని చూస్తూ అది తీస్తూ ఇది తీస్తూ ఉంటే ఆమె పక్కన ఇద్దరు వ్యక్తులు నిలబడుకున్నారంట. ఎవరంటే ఈ యొక్క అధికారి ఆ ఇద్దరు వ్యక్తులను ఆ అమ్మాయి దగ్గర పంపించారు. ఆ అమ్మాయి ఎప్పుడు ఏడ్చినా, ఎప్పుడు వాళ్ళ తల్లి జ్ఞాపకం వచ్చి అరిచినా తీసుకొని వాళ్ళ తల్లి దగ్గరికి వెళ్ళండి. ఎందుకు చెప్తున్నాను తెలుసా, తల్లి చూడలా, తల్లి బిజీ అయిపోయింది, కుమార్తె తన పనిలో తాను నిమగ్నమైంది. కానీ కంట్రోల్ రూమ్లో నుంచి చూసే ఒకరున్నారు. వాళ్ళు ఏం చేశారు తెలుసా, ఆ పాపను గమనిస్తున్నారు. ఈ పాప ఏదైనా చేయకూడదు చేస్తుందా, లేకపోతే ఏదైనా ఈ అమ్మాయి ప్రమాదంలోనికి వెళ్తుందా, ఎందుకంటే ఒకవేళ కరెంటు దగ్గర చేయి పెడుతుందేమో, లేకపోతే ఏదైనా ఖరీదైన వస్తువు కింద పడేస్తుందేమో. సో అందుకే ఇద్దరు వ్యక్తులను పెట్టాడు. ఎందుకు తల్లి నుంచి దూరం అయిపోయింది, ఎందుకంటే ఆ పాపను ఎత్తుకునేదంటే ఆ పాప ఏడుస్తుంది, ఆ పాపను భయపెట్టకూడదు. కాబట్టి they are looking at that girl. ఎప్పుడైతే ఇన్స్ట్రక్షన్ ఆఫీసర్ దగ్గర నుంచి వచ్చిందో, ఇప్పుడు వాళ్ళ తల్లి కంట్రోల్ రూమ్కి వచ్చింది, ఆ పాపను తీసుకుని రండి. దేవుని బిడ్డలారా, దేవుడు కూడా మనల్ని గమనిస్తున్నాడు. మన జీవిత ప్రయాణంలో మన పాదాలు తొట్టిల్లేటువంటి పరిస్థితి వచ్చినప్పుడు ఆయన ఏం చేస్తాడో తెలుసా? అంతకుముందే he will be alert, ముందుగానే సిద్ధపరచబడతాడు, ముందుగానే రెడీ అయిపోతాడు మన దేవుడు. ఓ ఇప్పుడు ఈ పరిస్థితి జరగబోతుంది కాబట్టి I must control, నేను నియంత్రించాలి, నేను కాపాడాలి. దేవుని బిడ్డలారా, ఎవరు నీ దేవుడు తెలుసా? బైబిల్లో నీ పాదము తొట్టిల్లనివ్వడు అంటే నిన్ను గమనిస్తూ ఉన్నాడు, నిన్ను గమనిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, చాలా సందర్భాల్లో నన్ను ఎవరు పట్టించుకుంటున్నారు ఆ మాట అనకూడదు. దేవుని బిడ్డ, దేవుడు నిన్ను గమనిస్తుంటున్నాడు. ఎవరు నిన్ను మర్చిపోయినా, ఎవరు నిన్ను మర్చిపోయినా బైబిల్లో వ్రాయబడింది, తల్లి అయినా మరుచునేమో కానీ నేను నిన్ను మరువను. ఎందుకు తెలుసా? ఎందుకంటే he is a God who always watches over you. నిన్ను గమనించేటువంటి దేవుడు ఆయన, నిన్ను గమనించేటువంటి దేవుడు. ఈరోజు దేవుడు అంటున్నాడు, పరలోకం అనేటువంటి ఒక కంట్రోల్ రూమ్లోంచి I'm looking at you, నిన్ను నేను గమనిస్తూ ఉన్నా, నిన్ను గమనిస్తున్నా. నీ పాదములు ఎప్పుడైనా తొట్టిల్లుతుందా? వెంటనే నా దూతలకు ఆజ్ఞాపిస్తా, they will attend you. వాళ్ళు నిన్ను కాపాడుతారు, వాళ్ళు నీ పాదములకు రాయి తగలకుండా ఎత్తి పట్టుకుంటారు. దేవుని బిడ్డలారా, ఈరోజు ఎవరు నువ్వు తెలుసా? దేవుని నమ్మిన బిడ్డకున్నటువంటి ఆధిక్యత ఏంటి తెలుసా? దేవుడు నిన్ను గమనిస్తున్నాడు.
దేవుని దూతలు కాదు, మొట్టమొదటిగా దేవుడు గమనిస్తున్నాడు. ఆయన నీ పాదమును తొట్టిల్లనీయడు అంటే నీ పాదాలు ఎక్కడ అడుగు పెడుతున్నాయి, ఏ స్థలంలో నువ్వు అడుగు పెడుతున్నావు, God is looking at that. దేవుడు దాన్ని చూస్తుంటున్నాడు, దేవుడు దాని విషయంలో జాగ్రత్త వహిస్తున్నాడు. ఇప్పుడు రెండవ పాయింట్, అసలైన పాయింట్ లేక నేను వస్తాను. 121వ కీర్తన 3వ వచనాన్ని మళ్ళీ ఒకసారి చదువుకుందాం.
ఆయన నీ పాదము తొట్రిల్లనీయడు, నిన్ను కాపాడువాడు కునుకడు.
ఆయన నీ పాదము తొట్టిల్లనీయడు. దేవుని బిడ్డలారా, అంటే మన పాదాలు తొట్టిల్లేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంటే మన జీవితంలో నేను చెప్పాను కదా మూడు కారణాలు. మనలో ఉన్నటువంటి కేర్లెస్నెస్, మనలో ఉన్నటువంటి ఓవర్ కాన్ఫిడెన్స్ మన పాదాలు తొట్టిల్లేటట్లు చేస్తాయి. రెండవదిగా మనం ఎప్పుడైతే ఇతరులపైన దృష్టి ఉంచుతామో మన పాదాలు తొట్టిల్లుతాయి. మూడవదిగా మన జీవితంలో దేని విషయంలో భయపడ్డామా, భయపడినటువంటి వ్యక్తి జీవితంలో తొట్టిల్లడం ఉంటుంది. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, నీ పాదమును ఆయన తొట్టిల్లనేడు. ఇక్కడ ఏమన్నా చెప్పాడండి? చిన్న పిల్లల పాదాలని నేను తొట్టిల్లకుండా కాపాడుతానని, లేకపోతే దైవ సేవకుల పాదాలని తొట్టిల్లనీయకుండా కాపాడుతాను ఏమన్నా చెప్పాడా? లేకపోతే ఏదైనా ఒక చిన్న సమస్యలో ఉన్న పాదాలను మాత్రమే తొట్టిల్లకుండా పెద్ద సమస్యలో ఉండే పాదాలను నేను తొట్టిల్లింపజేస్తానని ఏమన్నా చెప్పాడా? ఒకటే ఒకటి, నువ్వు చిన్న బిడ్డవైనా పెద్దవైనా, నువ్వు చిన్న సమస్యలో ఉన్నా పెద్ద సమస్యలో ఉన్నా, ఎలాంటి స్థితిగతుల్లో ఉన్నా నీ పాదము తొట్టిల్లకుండా చేసే దేవుడు. నమ్మిన వారు గట్టిగా హల్లెలూయా అంటారు. ఇశ్రాయేలు ప్రజలు సీయోను పర్వతం మీదకి వెళుతూ ఉండగా వాళ్ళ జీవితంలో దేవుడు అంటున్నాడు, చిన్న పిల్లలైనా పెద్దలైనా, లేకపోతే పెద్ద సమస్య అయినా పెద్ద క్రూర జంతువైనా, లేకపోతే లోయలో పడిపోయేటువంటి పరిస్థితి అయినా, what ever it is, నీ పాదంలో నేను తొట్టిల్లనివ్వను, నీ పాదములు నేను తొట్టిల్లని. అంటే దేవుడు చెప్పే మాట ఏంటి తెలుసా? Don't worry about your situation. నీ పరిస్థితులను గురించి నువ్వు భయపడవద్దు. ఆ పరిస్థితులు ఏ రకంగా ఉంటే ఇంకా అయిపోతుందేమో, ఇంకా వచ్చేసింది మీద పడుతుందేమో, ఇంకేం జరుగుతుందో, దేవుడు అంటున్నాడు నేను గమనిస్తూ ఉన్నా, నేను గమనిస్తూ ఉన్నా, చూచుచున్న దేవుని నేను గమనిస్తూ ఉన్నా. నీ పాదములు ఆయన తొట్టిల్లనీయడు. దేవుని బిడ్డలారా, తొట్టిల్లకుండా ఏం చేస్తాడు? అదే ఈరోజు సందేశం. తొట్టిల్లకుండా దేవుడు ఏం చేస్తాడు? నీ పాదాలు తొట్టిల్లుతాయి, ఆ పాదాలు తొట్టిల్లకుండా దేవుడు ఏం చేస్తాడు? నెంబర్ వన్ కీర్తనలు 40వ కీర్తన 2వ వచనం. 40వ కీర్తన 2వ వచనాన్ని చదువుకుందాం.
నాశనకరమైన గుంటలో నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తెను. నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరచెను.
నాశనకరమైన గుంటలో నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తెను, నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరచెను.
నా అడుగులు స్థిరపరచెను. ఇక్కడ దేవుడు అంటున్నాడు, అడుగులు ఏమవుతున్నాయి? నీ పాదాలకు ఉండేటువంటి సమస్య ఏంటి? నా పాదాలకు ఉండే సమస్య ఏంటంటే, స్థిరంగా లేని పాదాలు మన పాదాలు. అవి తొట్టిల్లేటువంటి పాదాలు, భయపడుతూ తొట్టిల్లేటువంటి పాదాలు, ఓవర్ కాన్ఫిడెన్స్తో తొట్టిల్లేటువంటి పాదాలు, కేర్లెస్నెస్తో తొట్టిల్లేటువంటి పాదాలు, అజాగ్రత్తతో, లేకపోతే నేను నాకేం కాదు అనేటువంటి దొమ్మ ధైర్యంతో మనం ఏం చేస్తాం తెలుసా? మనం తొట్టిల్లేటువంటి వారంగా ఉంటాం. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, అలా తొట్టిల్లే పాదాలు ఉంటున్నాయి చూసారా, వాటిని నేను స్థిరపరుస్తా, స్థిరపరుస్తా. ప్రభు యొక్క సన్నిధానంలో మనం ప్రార్థన చేద్దాం. నీ అడుగులు స్థిరంగా లేవా? తొట్టిల్లిపోతున్నావా నీ ఆత్మీయ జీవితంలో? ఇంకా జిగట కలిగిన దొంగ ఊబిలో నువ్వు ఉన్నావా? ఆ ఊబిలోంచి బయటికి వచ్చిన తర్వాత నీవు నడవలేని పరిస్థితి ఏర్పడుతుంది. అందుకే దేవుడు అంటున్నాడు, నీ అడుగులు నేను స్థిరపరుస్తా, తొట్టిల్లకుండా నీ అడుగులు నేను స్థిరపరుస్తా, తొట్టిల్లకుండా నీ అడుగులు నేను స్థిరపరుస్తా. పాపం విషయంలో నువ్వు తొట్టిల్లకుండా దేవుడు నీ అడుగులను స్థిరపరచాలని కోరుతున్నాడు. ఎవరు ఇంకా ఏ పాపంలో ఉన్న దేవుని అడుగు, ప్రభా నేను ప్రతి మాటికి పాపంలో పడిపోతున్నాను ప్రభా, తప్పు వెంబడి తప్పు చేస్తున్నా, పాపం వెంబడి పాపం చేస్తున్నా, నీకు వ్యతిరేకమైన కార్యాలు చేస్తున్నా, యేసయ్యా పడిపోతున్నా నాయనా, దేవా నా అడుగులు స్థిరపరచు, నా అడుగులు స్థిరపరచు, నా అడుగులు స్థిరపరచు. దేవుని ఎదుట ప్రార్థన చేద్దాం. నీవు దేవుని అడిగినప్పుడే నీ అడుగులు స్థిరపరచబడతాయి. ఆయన తొట్టిల్లకుండా కాపాడే దేవుడు నిన్ను చూస్తూ నీతో ఈరోజు మాట్లాడి ఉండగా నా అడుగులు స్థిరపరచు. రెండవదిగా, నీ ఎదుట నీవు విశాలమైన స్థలములోనికి నీ పాదాలు అడుగు పెట్టాలి. సంకుచితంగా ఉండకూడదు. సంకుచితమైన ఆలోచనలు, సంకుచితమైన ఆత్మీయ స్థితిగతులను ఉండకూడదు. దేవుడు విశాలతలోనికి నడిపించాలని కోరుతున్నాడు. దేవా నా అడుగులు స్థిరపరచడమే కాదు, నా అడుగులు తొట్టిల్లకుండా విశాలతలోనికి రావాలి ప్రభా. నా యొక్క ఆలోచన విధానం వాక్యానుసారంగా, నా మాట తీరు వాక్యానుసారంగా, నా నిర్ణయాలు వాక్యానుసారంగా మార్చు ప్రభా. మనం దేవుని ఎదుట ప్రార్థన చేద్దాం. మూడోదిగా, నీ శత్రువులు నీ పాదముల క్రిందికి రావాలి. నీ ఎదుట ఉండడానికి వీల్లేదు. గొల్యాతులు పడిపోవాలి. నీ కాళ్ళ క్రింద గొల్యాతులు కనపడాలి. నీ ఎదుట కాదు. నీ ఎదుట వారి యొక్క తృణీకార మాటలు వినబడకూడదు. నీ ఎదుట వారి యొక్క శాపాలు వినబడకూడదు. నీ ఎదుట వారి యొక్క హేళన వినకూడదు, దూషణ వినకూడదు. వారు చెప్పే ప్రగల్భాలు వినబడడానికి వీల్లేదు. నీ పాదముల క్రింద దేవుడు ఉంచాలని కోరుతున్నాడు. అలాగైతే మొదటి రెండు మన జీవితాల్లో ఉండాలి. నీ అడుగులు స్థిరపరచబడాలి. రెండవదిగా నీ జీవితంలో నువ్వు విశాలతలోనికి రావాలి. ఈ రెండు వచ్చినప్పుడే నీ జీవితంలో నీ శత్రువుల్ని ఎదుట కూలిపోతారు. హల్లెలూయా. ప్రభు ఎదుట నీ ఎక్కడ సరి చేసుకోవాలని అక్కడ సరి చేసుకుంటూ ప్రార్థన చేయి. స్తోత్రము తండ్రి. గొప్ప దేవా నీకు వందనాలు తండ్రి. సైన్యములకు అధిపతి నీకు స్తోత్రాలు. అద్వితీయుడా నీకు వందనాలు. ఆశ్చర్యకరుడా నీకు స్తోత్రాలు. బలవంతుడా నీకు వందనాలు. బలిష్ఠుడా నీకు స్తోత్రం. దేవుని బిడ్డలారా, మౌనంగా ఉండక ప్రార్థించండి. దేవుడు ఈ స్థలమందు నువ్వు చేసే ప్రార్థన వినడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. జవాబు ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉంటున్నాడు. తొట్టిల్లకుండా నిన్ను కాపాడడానికి ఆయన సిద్ధంగా ఉండగా మౌనంగా ఉండి నీవు దేవునికి దూరం కావద్దు. హల్లెలూయా.
మహాగణుడా మీకు స్తోత్రాలు. మార్పు లేని దేవానికి వందనాలు. అద్వితీయ సత్య దేవానికి స్తోత్రాలు ప్రభా. నిన్న నేడు నిరంతరం మారని దేవానికి స్తోత్రాలు ప్రభా. ఈ రోజు మాతో మీరు మాట్లాడిన మీ శ్రేష్టమైన మాటను బట్టి వందనాలు. 121వ కీర్తనలో నుంచి ఆయన నీ పాదములను తొట్టిల్లనివ్వడు అని మీరు సెలవిచ్చిన మాటను బట్టి వందనాలు. అవును తండ్రి, తొట్టిల్లుతున్నాము కాబట్టే మాట్లాడావు ప్రభా. తొట్టిల్లిపోతున్నాం ప్రభా. పాపమును బట్టి, మా ఎదుట ఉన్న పరిస్థితులను బట్టి, మా శత్రువులను బట్టి మేము తొట్టిల్లుతుంటున్నాగా మీరు మాట్లాడిన మీ మాటలను బట్టి వందనాలు. ఇప్పుడు మొట్టమొదటిగా అడుగుతున్నాను నాయన, ఏ పాపము ఊబిలో, ఏ జిగటగల దొంగ ఊబిలో ఎవరు ఉన్నా దేవా మీ చెయ్యి పట్టుకొని వారిని లేవనెత్తండి ప్రభా. యేసు నామమందు ఆ జిగటగల ఊబిలో నుండి బయటికి వచ్చుదురుగాక. దేవా మీరే వారిని లేపండి ప్రభా. దావీదును లేవనెత్తిన దేవుడవు నాయనా. దేవా ఇప్పుడు ఎవరు ఏ పాప ఊబిలో ఉన్నా ఇప్పుడే వారు ఆ ఊబిలో నుంచి బయటకు వచ్చుదురుగాక. నా దేవుని యొక్క మహిమగలైన బాహువు ఈ కార్యము చేయునుగాక. దేవా నువ్వు లేపకపోతే వారి జీవితాల జిగటగల దొంగ ఊబిలోనే అంతమైపోతాయి ప్రభా. కృప చూపండి, కృప చూపండి, కృప చూపండి నాయనా. దావీదు వద్దకు వచ్చి జిగటగల దొంగ ఊబిలో నుండి లేవనెత్తావు ప్రభా. అతని పాదములను స్థిరపరిచావు ప్రభా. తొట్టిల్లుతున్న ప్రతి పాదము, పాపము ద్వారా తొట్టిల్లుతున్న ప్రతి పాదము ఇప్పుడే ఆ జిగటగల దొంగ ఊబిలో నుండి బయటకు వచ్చునుగాక. ఆ సాతాను అధికారము, పాపపు అధికారము, ఆ లోక సంబంధం అధికారము క్యాన్సల్ అయిపోవునుగాక. యేసయ్యా స్థిరపరచండి ప్రభా, కృపతో స్థిరపరచండి ప్రభా. తొట్టిల్లిపోయే వారం ప్రభా స్థిరపరచండి, తొట్టిల్లిపోయే వారం ప్రభా స్థిరపరచండి, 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 స్థిరపరచండి ప్రభా. మీ కార్యములను మీరు జరిగించండి నాయన. అదేవిధంగా ఇప్పుడు అడుగుతుంటున్నాను ప్రభా, నమ్మదగిన దేవుడుగా మీరే సంపూర్ణముగా మా యొక్క తలంపులను మార్చండి ప్రభా. విశాలతలోనికి వెళ్ళడానికి మా యొక్క తలంపులు, మా ఆలోచన విధానం, మా మనస్సు మారాలి అని మీరు సెలవిచ్చారు ప్రభా. యేసు నామమందు తప్పుడు తలంపులు, తప్పుడు ఆలోచనలు, సంకుచితమైన తలంపులు తండ్రి మీ యొక్క తలంపులోకి రాకుండా మా సొంత తలంపుల్లో మేము ఫిక్స్ అయిపోయి ఉంటే ఇప్పుడే ఆ బంధకాలు తెగిపోవును గాక. విశాలతలోనికి మేము వచ్చున్నట్లుగా మా తలంపులు, మా జీవిత విధానం, మా నిర్ణయాలు, మా యొక్క తీర్మానాలు మారిపోవునుగాక, మారిపోవునుగాక, వాక్యానుసారంగా మార్చబడునుగాక. దేవా మీరే మమ్మల్ని దర్శించండి ప్రభా. మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ తండ్రి మా పాదములను తొట్టిల్లకుండా ప్రతి క్షణము కాపాడి మహిమను పొందుమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ ఇప్పుడు అడుగుతున్నాను ప్రభా, ఎవరి శరీరంలో ఎలాంటి వ్యాధి ఉన్నా, ఎలాంటి సాతాను సంబంధమైనటువంటి అటాక్ ఉన్నా యేసు నామమందు తొలగిపోవును గాక. యేసు నామమందు విడుదల కలుగును గాక. యేసు నామమందు దీవెన కలుగునుగాక. దేవా మీరే దర్శించండి. అంధకార శక్తులను మీరు బంధించి అపవిత్రాత్మ క్రియలన్నిటిని లయపరచుమని ప్రార్థన చేస్తూ యేసయ్య నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి, ఆమేన్.
Amen, amen. Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.